మనమిప్పుడు స్వర్ణగిరిలోకి అడుగు పెట్టబోతున్నాం. ఇదేనండి స్వాగత తోరణం. తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్దదైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ ఉంది. ఇది భువనగిరికి సమీపంలోని మానేపల్లి హిల్స్లో ఉందండి. ఒక అద్భుతమైనటువంటి ఆలయము. ఈ మార్చి మొదటి వారంలోనే ప్రాణప్రతిష్ఠ చేసుకొని భక్తుల దర్శనానికి అవకాశం కల్పించారు. మీరు చూస్తున్నది బ్రహ్మరథం. ఈ బ్రహ్మరథాన్ని దాటి ముందుకు వెళ్ళగానే శ్రీవారి పాదాలున్నాయండి. ఇక్కడ శ్రీవారి పాదాలకు కళ్ళకద్దుకొని ఆ మెట్ల మార్గం గుండా మనము స్వర్ణగిరికి వెళ్తామండి. అద్భుతమైనటువంటి ఆలయము, నిర్మాణ చాతుర్యము, శిల్పకళా సంపద చూడాల్సిందే కానీ మాటల్లో చెప్పనలవి కాదండి. ఇక్కడ 12 అడుగుల ఎత్తైన బృహత్ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. అలాగే 27 అడుగుల పెద్ద ఆంజనేయుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్ ఉన్నాడు. అలాగే ఇక్కడ జయగంట ఉంటుందండి. 6 అడుగుల ఎత్తు, 1500 కేజీల కాంస్యంతో తయారైనటువంటి పెద్ద జయగంట ఉంటుంది. అలాగే భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కలుగుతుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే శ్రీవారి పుష్కరిణిలో 12 అడుగుల పొడవైన జలనారాయణ స్వామి విగ్రహం.
అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు భువనగిరికి దగ్గరగా ఉన్నటువంటి స్వర్ణగిరికి వచ్చాము. స్వర్ణగిరిలో ఇటీవలే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రారంభోత్సవం జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆలయము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మనము తిరుపతిలో ఎలాంటి అనుభూతి చెందుతామో అలాంటి అనుభూతి కాకపోయినా దాదాపుగా అలాంటి అనుభూతి కలిగేలాగా ఇక్కడ ఉంది. మనం యాదాద్రిలో ఎలాగ లక్ష్మీ నరసింహస్వామిని చూస్తామో సరిగ్గా అలాంటి భావనే ఈ యొక్క ఆలయాన్ని చూడడం వల్ల కలిగింది. మరి ఈరోజు మీకు ఈ ఆలయ విశేషాలని చూపిస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి.
నిర్మించడం జరిగింది. 22 ఎకరాల విస్తీర్ణంలో చూడండి, సాయంకాల సమయంలో వెళ్తుంటే సూర్యాస్తమయ దృశ్యాలు నయన మనోహరంగా ఉన్నాయి కదండి. ఇటీవల కాలంలోనే ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారండి. ఎక్కడ చూసినా జనం జనం. దీన్ని swarnagiri అని నామకరణం చేశారు. కొండ మీద ఉంటుంది. దీన్ని శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలంగా yadadri tirumala devasthanam పేరుగా ఇది రూపుదిద్దుకుందండి. ఈ దివ్య swarnagiri యాదాద్రి తిరుమల ఆలయంలో 12 అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉంటారు. అలాగే స్వామివారితో పాటు శ్రీ పద్మావతీదేవి, గోదాదేవి, మదన గోపాల కృష్ణస్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య లాంటి ఉపాలయాలు ఇక్కడ నిర్మించబడ్డాయి. ఇందాకే చెప్పినట్టు ఈ క్షేత్రం తెలంగాణలోనే అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని చెప్పవచ్చు అన్నమాట. పల్లవ, చోళ, చాళుక్య, హొయసల, విజయనగర నాయక శిల్పరీతులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధి స్థపతి శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ స్థపతి తన అసమానమైన ప్రతిభతో రూపకల్పన చేశారండి. అద్భుతమైనటువంటి శిల్పకళ ఇక్కడ మనకు దర్శనమిస్తుందన్నమాట. ఇక్కడ ప్రధానంగా swarnagiri క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం నిర్మించబడిందండి. ఇది విజయనగర నాయక శిల్పశైలిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, ఎత్తైన శంకుచక్రాలు, భగవద్ రామానుచార్యుల వారి విగ్రహాలతో ఈ ద్వారం నిర్మాణం కావించబడింది. స్వాగత తోరణం నుంచి ముందుకు సాగే మార్గాన్ని రామానుజ మార్గం అని పేరు. ఆ మార్గంలో ముందుకు సాగితే మనకు బ్రహ్మరథం కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఆలయాన్ని సందర్శిద్దాం రండి. చాలా ఎక్కువ మంది భక్తులు రావడం వల్ల చూడండి వాహనాలు ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. మా వాహనం కూడా దగ్గరికి వెళ్ళలేదు. అదిగో చూడండి స్వాగత తోరణం ఎంత అద్భుతంగా ఉందో మీరు గమనిస్తున్నారు కదా. ఇందాక నేను చెప్పినటువంటి ఈ యొక్క స్వాగత తోరణమే ప్రధానమైనటువంటి ఆలయంలోకి మనం ఇక్కడి నుంచి లోపలికి అడుగు పెడతామండి. చూస్తున్నారు కదా, దీన్నే భగవద్ రామానుజాచార్యులు తోరణం అంటారు, రామానుజ మార్గం అని పిలుస్తున్నారు. అలా మనం ముందుకు సాగితే కొంత అదిగో చూడండి swarnagiri అని రాశారు. అదిగో మా అమ్మాయి, మా మోహిత్ మనవడు.
హాయ్ చెప్తున్నారు. అంటే ఆలయం, ఈ ఆలయ సందర్శనం అదిగో మా నళిని, మా ఆవిడ సాహిత్య, మేమందరం కలిసి వెళ్ళామండి. అంటే ఈ ఆలయము కొత్తగా నిర్మాణం జరిగింది కదా, ఈ సరికొత్త ఆలయాలకు వెళ్ళి దర్శించుకోవడము మేము, అలాగే మీకు మన సాహిత్య టీవీ ద్వారా మీకు కూడా చూపించాలన్న తాపత్రయంతో వెళ్ళి రావడం జరిగింది. చాలా రష్ ఉందండి, అయినప్పటికీ చక్కగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలన్న తలంపుతో వెళ్తున్నాము. చూస్తున్నారు కదండి, దీన్నే రామానుజ మార్గం అంటారు. ఇలా కొంచెం ముందుకు వెళితే మనకు బ్రహ్మరథం, అలాగే శ్రీవారి పాదాలు కనిపిస్తాయండి. నిజంగా ఈ ఆలయ నిర్మాణ శైలి ఉంటుందండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. అసలు మనం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఏదైతే ఇటీవల కాలంలో కొత్తగా రూపుదిద్దారో అలాంటి భావన కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళామా అన్న భావన కలుగుతుంది. అదిగో చూస్తున్నారు కదండి, అదిగో దేవస్థానం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కనిపిస్తోంది. సూర్యాస్తమయ సమయ దృశ్యాలు అదిగో చూడండి, జనాలు ఎంతమంది. దీన్నే బ్రహ్మరథం అంటారండి, మీరు చూశారు కదా. అదిగో ఇదే బ్రహ్మరథం. ఫౌంటైన్ కూడా ఉంది. ఏదైనా విశేషమైన స్వాగతాన్ని వర్ణించేటప్పుడు బ్రహ్మరథం పట్టారు అని అంటారు కదండి. స్వర్ణగిరీషునికి దర్శించడానికే వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఇక్కడ బ్రహ్మరథం ఉంది. ప్రాచీన రథ నిర్మాణ లక్షణాలను అనుసరిస్తూ ఈ రథం శిలామయంగా నిర్మితమైంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇక్కడ బోల్డంతమంది ఫోటోలు తీస్తున్నారు. అసలు ఫౌంటైన్ ఉంటే ఎక్కడైనా ఆనందమే. దానికి తోడు ఇక్కడ బ్రహ్మరథం ఉంది చూడండి. స్వాగతం పలుకుతున్నట్టుగా భక్తులకు చాలా చాలా బాగుంటుందండి. మేము సాయంత్ర సమయంలో వెళ్ళాము, కాసేపు ఉంటే చీకటి పడుతుంది. అదిగో చూడండి, ఇది ప్రధానమైనటువంటి ద్వారం మనం లోపలికి అడుగు పెట్టడానికి. ఇక్కడ శ్రీవారి పాదాలు ఉన్నాయి చూడండి. తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి కదండి. అలాగే భగవద్ రామానుజాచార్యుల వారి గురువులైన శ్రీ తిరుమల నంబిగారి వద్ద శ్రీ రామాయణ అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబిగారి మధ్యాహ్న ఆరాధన పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అవే పాదాలను అలిపిరిలో ఎప్పటికీ మనం దర్శించుకుంటాం. ఆ సందర్భాన్ని, ఆ విశేషాన్ని గుర్తు చేస్తూ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇక్కడ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఎంతో పవిత్రమైనటువంటి భక్తి భావంతో ప్రతి ఒక్కరూ కళ్ళకద్దుకుంటారు. చూడండి ఎంత బాగా ఉన్నాయో కదా. ఇక్కడ నుంచి మనకు ఇంకా ప్రవేశ మార్గం, బ్రహ్మరథంని దర్శించుకొని ఆ తర్వాత శ్రీవారి పాదాలకు మొక్కుకొని ఇక మనం ముందుకు అడుగు పెట్టాలన్నమాట. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇలా ముందుకు వెళుతున్న కొద్దిగా ఇలా మెట్ల మార్గం గుండా ఇలా వెళ్తుండాలండి. అసలు అసంఖ్యాకమైనటువంటి భక్తజనం వచ్చారు. చాలా చాలా బాగుందండి. అసలు ఆలయ నిర్మాణము, ఆ శైలి, ఆ శిల్ప సౌందర్యం ఇదంతా మాటల్లో చెప్పలేనిది. అంత అద్భుతమైనటువంటిది ఉంది. ఈ ఆలయంలో 12 అడుగుల ఎత్తులో మనకు ఈ యొక్క బృహత్ విగ్రహం కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి వారిది. అలాగే ఇక్కడ చాలామంది వెంకటేశ్వర స్వామి వారితో పాటు ఇందాక నేను చెప్పినట్టు చాలామంది ఇక్కడ దేవతామూర్తుల ఉపాలయాలు కూడా ఉన్నాయండి, గమనించవచ్చు. వెళుతున్న కొద్దీ నిజంగా చాలా ఇటు వెళ్తున్నప్పుడు మనకు మార్గ మధ్యంలో ఇటువైపు ఈ దశావతారాల విగ్రహాలు దర్శనమిస్తుంటాయండి. మనం అలా మెట్లెక్కుతూ వెళ్తున్నప్పుడు ఇటువైపు ఎడమవైపు మీకు చూపిస్తాను. ఇలా మెట్లెక్కి వెళ్తూ ఉంటే మనకు ఎడమవైపు దశావతారాలు చక్కగా మనకు దర్శనమిస్తాయి. అలా దర్శనం ఆ మార్గం గుండా అదిగో చూడండి, ఇలా మెట్లెక్కి పైకి వస్తూ ఉంటారు అందరూ. చాలా బాగుంటుంది. కొంతమంది అదిగో చూడండి దశావతారాలు గమనిస్తున్నారు కదా. రాముడు చూడండి, ఇక్కడ దశావతారాల విగ్రహాలు ఇలా పెట్టారన్నమాట. అదిగో గమనిస్తున్నారు కదండి, చాలా ఉన్నాయి. రాముడు, కృష్ణుడు, ఇంకా దశావతారాలు ఉన్నాయి కదండి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. వామనుడు, అవన్నీ ఒక్కొక్కటి దర్శించుకుంటూ కూడా రావచ్చు. విశాలమైనటువంటి ప్రాంతం అండి, చాలా ఎత్తులో ఉంటుంది. ఇందాకే చెప్పాను కదా, 22 ఎకరాలు, 22 ఎకర్స్. చుట్టూ కూడా పచ్చదనం, చాలా బాగుంటుంది. భువనగిరి మనకు దగ్గరలో కనిపిస్తుంటుంది. మనం హైదరాబాద్ నుంచి భువనగిరి వెళ్తున్నప్పుడు భువనగిరికి దగ్గర దగ్గరగా వస్తూ ఉంటే మనకు ఎడమవైపు రేణుకా ఎల్లమ్మ దేవాలయం కనిపిస్తుంది. దానికి ఆపోజిట్ ఇటువైపు మనకు ఈ ఆలయంకి వెళ్ళడానికి మార్గం ఉందన్నమాట. ఇక్కడ ప్రధానంగా 27 అడుగుల పెద్ద ఆంజనేయుడు శ్రీ కార్యసిద్ధి హనుమాన్గా దర్శనమిస్తాడు. అలాగే 6 అడుగుల ఎత్తు, 1500 కేజీల కాంస్యంతో తయారైన ఒక పెద్ద గంట ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది జల నారాయణుని సన్నిధి. ఇది ఇంకొక అద్భుతాల్లోకి అద్భుతంగా చెప్పవచ్చు. నేను దీని మీద ప్రత్యేకంగా రాబోయే వీడియో మీకు చేస్తాను. ఈ ప్రాంతము ఇదంతా అయితే ఈ శ్రీవారి పుష్కరిణి అండి. ఆ కనిపిస్తున్నదే ఈ యొక్క జలనారాయణుని సన్నిధి విగ్రహము. అది నేపాల్లో ఉంది, తర్వాత ఇక్కడ మాత్రమే ఉందండి. ఆ యొక్క జలనారాయణుని సన్నిధికి సంబంధించి ఇదంతా మీకు రాబోయే వీడియోలో చూపిస్తాను. నిడివి ఎక్కువైంది కాబట్టి. అలాగే ఆంజనేయ స్వామిని, ఆ యొక్క జయగంటను, వాసవి అమ్మవారిని, ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయండి మీకు చూపించాల్సినవి. అవన్నీ చూపిస్తాను. మీరు మిగతా వీడియోల కోసం కూడా వెయిట్ చేయండి.
Please watch, like, share and subscribe Sahitya TV.